దళిత స్వప్నాల్ని పరిమళించిన దీనజన బాంధవ గళం జ్యోతిరావు పూలే, మహాత్మా జ్యోతిరావు పూలే. ఆయన జయంతికి సహృదయ నివాళి అర్పిస్తూ పదకొండు ఏప్రిల్ పద్దెనిమిది వందల ఇరవై ఏడు మహారాష్ట్రలోని సతారా జిల్లాలో జన్మించిన జ్యోతిరావు పూలే ఎన్నో ఒడిదుడుకుల్ని, సమాజంలోని అసమానతల్ని, అవమానాల్ని ఎదుర్కొని ఒక నవతరం వైతాళికుడిగా, దళిత జన యుగ జ్యోతిగా, ధీర స్ఫూర్తిగా, దళిత దీప్తిగా, మానవత్వ జ్యోతిగా ఎదిగినటువంటి మహాత్మా పూలే దీనజన బాంధవుడిగా, సత్య శోధకుడిగా, మానవతా సేవాజ్యోతి ఆ మహాత్ముడిగా నిలిచినటువంటి వాడు. సం సంఘ సంస్కరణల పూలేగా మనకి ఆ సమసమాజ కళల బాటకి ఒక త్యాగశీల జీవనం, సుగుణశీలైనటువంటి సావిత్రిబాయి ఆవిడ్ని పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో వివాహం చేసుకుని తొలి మహిళా పాఠశాల ఆమెతో స్థాపింపజేసుకుని ఇద్దరూ కలిసి ఆదర్శ జంటగా ఒక బహుజన విద్యాజ్యోతిగా వెలిగినటువంటి ఒక మహనీయులు వాళ్ళిద్దరూ, ఆదర్శనీయులు. ఆ మహాత్మా జ్యోతిరావు పూలే ఎప్పటికీ కూడా ఈ అణగారిన వర్గాలకి అక్షర జ్ఞానం అందించినటువంటి ఒక ఆదర్శనీయులుగా, ఆ విద్యా పూల పరిమళాలుగా వాళ్ళని, ముఖ్యంగా అతివల విద్యకి తొలి పాఠశాల, అలాగే తొలి మహిళా ఉపాధ్యాయునిగా సావిత్రిబాయిని నిలిపినటువంటి ఒక ఆదర్శనీయులు. అటువంటి విశ్వ దళిత జన దీనబంధుగా, ఆ సంఘ సేవా పరత్పరమైనటువంటి ఆ పరంజ్యోతులుగా, సామాజిక చైతన్యశీలుగా ఉన్నటువంటి వాళ్ళు ఆ అణగారిన జీవనాల్లో జ్ఞానజ్యోతులు, అక్షరజ్యోతులు వెలిగించిన, అలాగే కాకుండా అసమానతల్ని, ఆ అంటరానితనాల అంధకారాలపై పోరాడినటువంటి బహుజన గళంగా చెప్పవచ్చు. శ్రమజీవుల సమైక్య బాటకు కూడా ఒక బాసటై నిలిచినటువంటి సంఘ సంస్కరణ దీన దళిత జన ఆ భరోసా జీవనానికి ఆశయ సేవల అద్వితీయులుగా, ఆశా జ్యోతుల దీనజన మహాత్మాగా మనకి ఆ విప్లవ జ్యోతిగా, ప్రజ్ఞాశాలిగా, త్యాగశీలిగా నిలిచేటువంటి జ్యోతిరావు పూలే యొక్క జీవనానికి మనం ప్రత్యేకంగా ఒక సహృదయ నివాళులు అర్పిస్తూనే, చాలా ముఖ్యంగా మనకి ఎప్పుడు గుర్తుంచుకోవాల్సింది ఆయన యొక్క ఆ ధీరత్వ బాట ఒక సామాజిక వికాస చైతన్యం కోసం సంఘ సంస్కరణకి గల గళమై నిలిచినటువంటి మహాజన మహోదయ ఆ మహనీయుడు, వేగుచుక్క వైతాళికుడు అని చెప్పచ్చు. ముఖ్యంగా స్త్రీ విద్యకి, అలాగే వితంతు వివాహాలకి, అలాగే వితంతు ఆశ్రయంకి ఒక ఆశ్రమం కూడా స్థాపించి ఒక సామాజిక విప్లవ యోధుడిగా, ఒక సమతా జ్యోతిగా మహాత్మా జ్యోతిరావు పూలే బహుజన బావుట ఎగరేసినటువంటి ఆత్మగౌరవ జ్యోతిగా ఎప్పటికీ అఖండ జ్యోతిగా వెలుగుతాడు. అస్తిత్వ బహుళగల ఆ భూమికకి ఆయన యొక్క బహువచన ఏకత్వంలో బహువచన శక్తిగా రాజ్ ఎంతో విశిష్టంగా నిలిచినటువంటి ఒక నిమ్నజాతి ఉద్ధారకుడు, అస్పృశ్య భావన అంధకారంలోంచి అఖండ జ్యోతిగా వెలిగిన జ్యోతిరావు పూలేకి ఘన నివాళి అర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ శిరీష్. జోహారు మానవీయ పరిమళ మహాత్మా జ్యోతిరావు పూలే. జేజేలు దీనజన జీవన విద్యాగళ జ్యోతిరావు, జాతి ఆత్మ గౌరవ బాసట దళిత బంధు మహాత్మా, జాతీయవాద బాటల సమానత్వ పోరాట స్ఫూర్తి జోహార్ జోహార్ జ్యోతిరావు పూలే. అణగారిన వర్గాలకు అక్షర జ్ఞానజ్యోతి వెలుగై, బహుళ జాతి ఆశాజ్యోతిగా శ్రమజీవన స్వరమై, సమాజ సేవల సామాజిక సంస్కర్త సుగుణశీలి, ఆదర్శ జంటగా సావిత్రిబాయిని విద్యాజ్యోతి ధీరగా నిలిపిన అసమాన తేజ, అద్వితీయ భారతీయతకి తొలి మహిళా పాఠశాల స్థాపన చైతన్యశీలి, తొలి వనితా ఉపాధ్యాయుని చేసిన మహనీయ ఆదర్శశాలి జోహార్ జోహార్ మహాత్మా పూలే. మానవత్వం విలువల బాట ఆత్మగౌరవ ప్రబోధంగా అంటరానితనం అసమానత్వం అమానుషాలపై పోరాటమా, బహుజన బావుట అస్తిత్వ ఉత్తేజ ఉద్యమ క్రాంతి దీప్తిగా కులమత వివక్షతపై విప్లవ యోధుడైన ఓ దళిత బాంధవ జోహార్ జోహార్ మహాత్మా పూలే. మూఢ విశ్వాసం చీకట్ల ముసురు తొలగ జ్ఞానజ్యోతి పూలే, నయవంచక నమ్మకాల ముసుగు తొలగే ఆశయమా, సత్యశోధక స్రష్టగా సమాజ జాగృతి చైతన్య ద్రష్టగా ఓ సుగుణ దీశాలి జోహార్. సమతా మానవతా దృక్పథం అంతరంగ చేతన ఆచరణశీలి జేజేలు మహాత్మా పూలే. నల్ల కలువల్లో తెల్ల వెలుగుల అరుణోదయమా, గడ్డిపూల గుణగణ పిలుపై గుండెఘోష గెలుపు గానమా, వడగాడ్పు జీవనాల్లో వెన్నెల ఓదార్పు మీరేగా, గబ్బిలాల సందేశాలు ఆదర్శ దళితగళ సమైక్య పోరాటం మీదేగా, విద్యా పరిమళమా గిజిగాళ్ల పలుకు పూలే ప్రభంజనమా, సామాజిక వికాస వేగుచుక్క, సంస్కరణ వైతాళిక, ఏకత్వం భావన కోసం మానవీయ విలువల అఖండ జ్యోతి, జోహార్ జోహార్. మహాజన మహోదయమా, మార్గ మహనీయ మహాత్మా, జోహార్ మహాత్మా పూలే. భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ, శిరీష, కాకినాడ.